Hello viewers, Ashoka technical మస్తీలోకి మళ్ళీ మీకు స్వాగతం. ఇప్పుడు మొబైల్ ఫోన్లో మనం నాలుగు ముఖ్యమైన సెట్టింగ్స్ గురించి, ఇగో ఇప్పుడు ఇది మామూలుగా ఫోన్ ఉంది, దీంట్లో మనం ఫస్ట్ స్టోరేజ్ ప్రాబ్లం గురించి ఇది గూగుల్ ప్లే స్టోర్లోకి వెళ్ళిపోవాలి. వెళ్ళిపోయిన తర్వాత ఇక్కడ మొత్తం చూసినాక పైన మూలన మనది గూగుల్ అకౌంట్ది మన ప్రొఫైల్ ఉంటుంది. ఆ ప్రొఫైల్ మీద టచ్ చేయాలి. టచ్ చేసినాక ఫ్రెండ్స్ ఇక్కడంతా అవి కింది వరకు బార్స్ పడతాయి. పడ్డాక మనం ఏం చేయాలంటే మేనేజ్లోకి పోవాలి. మేనేజ్ మేనేజ్ ఆ మేనేజ్మెంట్ సెక్షన్లోకి వెళ్ళిపోవాలి. మేనేజ్మెంట్ సెక్షన్లోకి వెళ్ళిపోయినాక ఇక్కడ ఇగో మీకు చూపిస్తాను చూడండి, ఇక్కడ మేనేజ్ అని ఉంది కదా, ఓవర్సీస్ మేనేజ్. దీంట్లో ఇక్కడ అన్ని మేనేజ్మెంట్ క్లిక్ చేసినాక మనం ఇంతవరకు కొన్ని ఏండ్ల నుంచి పిల్లలు డౌన్లోడ్ చేసినవి, మనం వాడిన అన్ని యాప్లన్నీ దీని లోపల అట్లే స్టోరేజ్ అయి ఉంటాయి. ఈ స్టోరేజ్ అయ్యడం వల్ల ఏమవుతుందంటే ఇవి మొత్తం బ్యాటరీని అలాగే ఎనర్జీ మొత్తం తింటుంటాయి, ఊరికే కూర్చోవు లోపల ఉండి. వాటిని మనం ఏం చేయాలంటే దీంట్లోకి వెళ్ళి స్టోరేజ్ దాంట్లోకి వెళ్ళి అన్ఇన్స్టాల్ చేసేయాలి. అంటే ఈ డబ్బలు డబ్బలు ఉన్న దాంట్లో టిక్కులు కొట్టుకోవాలి, టిక్కులు ఆన్ చేయాలి. టిక్కు ఆన్ చేసినాక దీనిలో ఏం చేయాలంటే పైన అన్ఇన్స్టాల్ అని డిలీట్ అని ఉంటుంది, పైన మూలన ఉంది కదా, అది ఇట్లా సెలెక్ట్ చేసుకోవాలి. ఫస్ట్ మనకు వాడుతున్న దాన్ని వదిలేసి మిగతా వాడనివి కొన్ని ఏండ్ల నుంచి ఉంటాయి, ఒకరొకరికి రెండు మూడు ఏండ్ల నుంచి కూడా మనకు తెలియదు. దీంట్లో పైన డెస్క్టాప్ మీద ఉన్నాయి కనబడకుండా మనము తీసేసుకుని ఉంటాం, కానీ లోపల రన్ అవుతుంటాయి ఇవి. కాబట్టి ఈ దాంట్లో అన్నిట్లో తీసేసుకుంటే మనకు స్టోరేజ్ స్పేస్ అనేది కొన్ని వందల ఎంబీలు మిగిలిపోతుంది. ఒక్కొక్కరికి వన్ జీబీ వరకు కూడా ఉంటుంది. వన్ జీబీ కూడా మొత్తం స్టోరేజ్ క్లియర్ అయిపోతుంది. ఇగో ఇది ప్లే స్టోర్లో దాని మీద ఇది చేసేది. తర్వాత ఇప్పుడు రెండో సెట్టింగ్ ఫ్రెండ్స్, ఇది అబౌట్ ఫోన్ అని పైన మనం సెట్టింగ్లోకి పోయినాక అబౌట్ ఫోన్లోకి పోయినాక ఈ ఎంఐ వర్షన్ అనే దాని మీద ఏడు సార్లు క్లిక్ చేయాలి. ఏడు ఏడు సార్లు క్లిక్ చేస్తే ఈ ఓపెన్ టు డెవలపర్ ఆప్షన్ అని వస్తుంది. ఈ డెవలపర్ ఆప్షన్ అయినాక ఏం చేయాలంటే మళ్ళీ దీన్ని మనం అట్లే కిందికి స్క్రోల్ చేసుకుంటూ స్క్రోల్ చేసుకుంటూ పోవాలి. పోతే ఇక్కడ అడిషనల్ సెట్టింగ్స్ అని వస్తాయి. ఇక్కడ అడిషనల్ సెట్టింగ్స్ ఇగో ఇక్కడ వచ్చింది చూడండి, ఇది అడిషనల్ సెట్టింగ్స్. ఈ అడిషనల్ సెట్టింగ్స్ని మళ్ళీ ఓపెన్ చేయాలి మనం. చేసినాక పైన అడిషనల్ సెట్టింగ్ కనబడుతుంది కదా, దాన్ని అట్లే కిందికి స్క్రోల్ చేసుకుంటూ స్క్రోల్ చేసుకుంటూ పోయినాక డెవలపర్ ఆప్షన్ అని కనబడుతుంది. ఈ డెవలపర్ ఆప్షన్ కూడా మనం ఆన్ చేసుకున్నాలి ఫ్రెండ్స్. ఇది జాగ్రత్తగా చేసుకునేది ఉంటుంది కొద్దిగా, ఎందుకంటే ఈ వేరే క్లిక్ చేస్తే మళ్ళీ ఫోన్ మెకానిక్ తోటి పోయి మళ్ళీ క్లియర్ చేయించుకోవచ్చు, ఎటువంటి లాస్ ఉండదు, కానీ ఫోన్లో ప్రాబ్లమ్స్ కావచ్చు. కాబట్టి దీన్ని మళ్ళీ మొత్తం స్క్రోల్ చేసుకుంటూ స్క్రోల్ చేసుకుంటా కిందికి వెళ్ళి పైకి స్క్రోల్ చేసుకుంటూ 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 పోతే మనకి ఇక్కడ ఇంకా రెండు మూడు సెట్టింగ్స్ ఉన్నాయి. కాబట్టి ఒకటి స్టోరేజ్ ప్రాబ్లమ్ సెట్టింగ్, అంటే స్టోరేజ్ ఎక్స్టర్నల్ కార్డులకు వండుకోకుండా ఉండదు. ఇప్పుడు మనం చేస్తున్నది ఏంటంటే స్పీడ్ కొరకు, ఇది స్పీడ్ పెరగాలి, ఇట్లా చేయి ముట్టితేనే ఉరకాలంటే ఇగో ఇది యానిమేషన్ అంటారు. ఈ యానిమేషన్ సెట్టింగ్ ఆఫ్లో ఆఫ్లో పెట్టాలి మనం. వన్ టూ త్రీ అంటే స్లోగా యానిమేషన్ కావడానికి అట్లుంటే దీంట్లో మూడు ఉంటాయి అన్నట్టు యానిమేషన్లోనే మూడిట్లల్లో ఆఫ్ మోడ్లో పెట్టాలి. దాని మీద క్లిక్ చేస్తే ఎంత స్పీడ్లో ఉండాలి యానిమేషన్ అనేది ఉంటుంది. అది చేసినాక మళ్ళీ ఇట్లా రిటర్న్ రావాలి, దాన్ని ఆఫ్లో పెట్టి ఇగో ఇట్లా ముట్టుకుంటే స్పీడ్గా వెళ్ళిపోతాయి ఫ్రెండ్స్, చాలా స్పీడ్. అంటే మనకు బ్యాటరీ ఎనర్జీ స్పీడ్గా కార్యక్రమం కావడం వల్ల ఏమవుతుందంటే చాలా వరకు సేవ్ అవుతుంది. తొందరగా రావడం వల్ల మనకు అనుకున్న పని తొందరగా అయిపోతుంది. ఒకటి బ్యాటరీ మీద కూడా బరువు పడదు, స్పీడ్ స్పీడ్ స్పీడ్గా వెళ్ళిపోతుంది. కాబట్టి లేట్గా కాకుండా బ్యాటరీ వాడకుండా ఇగో ఈ దాని మీద వచ్చినాం కదా అబౌట్ ఫోన్ మీద, మళ్ళీ ఇప్పుడు ఎంఐ వర్షన్ మీద, ఇప్పుడు ఇది ఎంఐ ఫోన్ కాబట్టి అట్లా ఎంఐ వర్షన్ మీద దాని మీద వర్షన్ మీద ఒత్తితే ఏడు సార్లు క్లిక్ చేస్తే ఇది వస్తుంది. వచ్చినాక మళ్ళీ ఇది అడిషనల్ సెట్టింగ్స్ ఎత్తుక్కుంటూ పోవాలి. ఇక్కడ పైన అడిషనల్ సెట్టింగ్స్ ఇన్నే ఉన్నాయి వీళ్ళ దగ్గర, మళ్ళీ కిందికి చేస్తే వస్తుంది చూడండి. ఇక్కడ ఇక్కడ ఉన్నది ఇగో ఇది అడిషనల్ సెట్టింగ్స్ ఓపెన్ చేయాలి. ఓపెన్ చేసినాక మళ్ళీ పైకి పోవాలి, మళ్ళీ స్క్రోలింగ్ మళ్ళీ పైకి చేసుకుంటూ చేసుకుంటూ పోయినాక డెవలపర్ ఆప్షన్ అనేది చూసుకుంటూ పోవాలి ఫ్రెండ్స్. ఇగో ఇది డెవలపర్ ఆప్షన్స్. ఈ డెవలపర్ ఆప్షన్ను క్లిక్ చేసుకుంటే మనకు ఇట్లే మళ్ళీ పైకి కిందికి వెళ్ళి స్క్రోల్ చేసుకుంటూ చూసుకుంటూ చేసుకుంటూ పోతే ఇప్పుడు మనకు ఇంతకుముందు మనం ఏం చేసినాం, యానిమేషన్ యానిమేషన్ సెక్షన్ అంటే ఇప్పుడు sound section, camera section, brightness section, అట్లా కొన్ని వందల సెక్షన్లు ఉంటాయి అన్నట్లు దీని లోపల. అయితే అంతా ఈ డెవలపర్ ఆప్షన్ లోపలనే వీళ్ళు కంపెనీ వాళ్ళు ఏం చేస్తారంటే అంత స్టోర్ చేసి పెట్టారంటే మనకు కొట్టిల్లు అంటామంటే ఇంట్లో ఒక వంటగది అట్లా ఉంటుంది, అట్లా అది డీప్గా అన్ని సామాన్లు పెట్టుకునేది ఎట్లుంటుందో స్టోరేజ్ స్టోర్ ఉండేది దీన్ని డెవలపర్లు దాంట్లో పెట్టుకుంటారు అన్నట్లు. ఇగో ఇప్పుడు ఈ force allow apps with external అంటే ఇప్పుడు మనం ఏది వాడినా కానీ ఎక్స్టర్నల్ స్టోరేజ్ మెమోరీకి వెళ్ళిపోవాలి, అంటే దాన్ని ఆన్లో పెట్టాలన్నట్లు. ఇప్పుడు ఆఫ్లో పెట్టినామనుకోండి ఫోన్ ర్యామ్ మీదకి ఫోన్లో ఉన్న మెమొరీ మీద పనిచేస్తుంది కాబట్టి మనకు స్పేస్ లేదు స్పేస్ లేదు అంటుంటుంది. స్పేస్ కావాలనుకున్నప్పుడు ఆ దాన్ని ఆన్లో పెట్టేసే వరకు అన్నీ మన వద్ద ఉన్న ఫోటోలు వీడియోలు అన్నీ వాయిస్లు అన్నీ పోయి ఎక్స్టర్నల్లో పోయి కూర్చుంటాయి. కాబట్టి ఎక్స్టర్నల్లో కూర్చుంటే మన ఫోను ఫ్రీ అయిపోతుంది, ఆరాంగా హ్యాండ్ రైడింగ్ అవుతుంది. ఇది ఇది ఫ్రెండ్స్. ఇప్పుడు ఏంది స్టోరేజ్ కూడా అయిపోయింది. అలాగే వచ్చేసి ఇప్పుడు ఈ డిస్ప్లే సెక్షన్లో ఒకటి డిస్ప్లే మనం బ్యాటరీ తక్కువ కావాలనుకుంటే బ్రైట్నెస్ మోడ్లో ఉంది కదా, దాంట్లోకి వెళ్ళి తీసి ఇట్లా బ్లాక్ మోడ్లో పెట్టుకోవాలి ఫ్రెండ్స్. మీరు ఎక్కడ జర్నీ చేసినా ఎక్కడ పోయినా కానీ ఎప్పటికి బ్లాక్ మోడ్లో పెట్టుకుంటే బ్యాటరీ అనేది ఫిఫ్టీ పర్సెంట్ మనకు తక్కువ కాలుతుంది. కాబట్టి డిస్ప్లే మోడ్ అని సెట్టింగ్లోకి పోవాలి, డిస్ప్లే మీదకి పోయి బ్లాక్ మోడ్లో పెట్టుకోవాలి. స్క్రీన్ బ్లాక్, స్క్రీన్ వైట్ పెట్టుకుంటే.